ఖాజా అన్న మాట్లాడిన ప్రతి ఒక్క మాట అన్నిటికీ అన్ని విధాలా సరి అయినది. మేము అంగీకరిస్తున్నాము ఖాజా అన్న మాట్లాడిన మాటలకు.
ఎక్కడ నుంచి?
నెక్స్ట్ జరగబోయే ఒకవేళ మన మీటింగ్ ఏది సొసైటీకి మా తరపు నుంచి ఒకళ్ళు మీకు అందజేస్తాం అన్న, మా మా మద్దతు ఇస్తాం మద్దతు ఇస్తాం.
సొసైటీకి
మీది ఏ జిల్లా?
వరంగల్ జిల్లా.
రెండు జిల్లాలు,
రెండు, వరంగల్, హన్మకొండ.
రెండు హన్మకొండ.
ఇంతవరకు కాజా గారు చెప్పినట్టుగా ఒక సొసైటీని ఏర్పాటు చేసుకోవాలని మనం అనుకున్నాం కాబట్టి ఇంతవరకు మాట్లాడినటువంటి ఈ సొసైటీ విషయంలో ఏదైతే మాట్లాడినామో ఆ విషయాల్లో మీరు అంగీకరిస్తున్నారా లేదా? మీ సొసైటీ విషయంలో మీకున్న అభిప్రాయాన్ని తెలియజేయండి.
అయితే ఫస్ట్ నేను జగిత్యాల జిల్లా నుంచి రాజేందర్. నేను వచ్చి సిఎస్సికి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. కానీ ఇప్పుడు మా ఓల్డ్ కరీంనగర్ డిస్టిక్ పరంగా ఒక ఐదారు డిస్టిక్లు అయినాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే జగిత్యాల డిస్టిక్ నుంచి మేము ముగ్గురం విఎల్ఈస్ వచ్చినాం. ఈ ముగ్గురు విఎల్ఈలు ఓన్లీ జగిత్యాల డిస్టిక్ నుంచి వచ్చినాం. మిగతా అందరి అభిప్రాయాలు ఏంటో అసలు తెలియదు. మళ్ళీ పెద్దపల్లి ఉంది, తర్వాత కరీంనగర్ ఉంది, జగిత్యాల ఉంది, సిరిసిల్ల ఉన్నది, ఇంకా ఇంకేంటన్నా అంతేనా? ఓకే, అంతే. నాలుగు డిస్టిక్ నాలుగు డిస్టిక్లుగా డివైడ్ అయిపోయినాం. ఇప్పుడు జగిత్యాల డిస్టిక్లో కూడా చాలామంది విఎల్ విఎల్ఈస్ ఉన్నారు. పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు, రాని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మా ముగ్గురి అభిప్రాయాలను వాళ్ళందరికీ చేరవేయాలంటే కూడా వినలేని పరిస్థితులు ఉన్నారు వాళ్ళు. ఇది ఓన్లీ ఒక డిస్టిక్ వరకే చెప్తున్నా నేను. ఇంకా ఇంకా మూడు డిస్టిక్లు ఉన్నాయి. పెద్దపల్లి ఉన్నది, ఇటు కరీంనగర్ ఉంది, అటు సిరిసిల్ల ఉన్నది. వాళ్ళందరూ కూడా మనతోని కలిసి కట్టుకుంటే వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకొని ముంగటిపోతే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒక స్టాండర్డ్గా ఫామ్ అయిన తర్వాత మమ్మల్ని మర్చిపోయారా, మేము కూడా ఉన్నాం కదా. వాళ్ళు ఇప్పుడు స్లీపర్ సెల్స్ లెక్క ఉన్నారు కింద, మనకు బ్యాక్గ్రౌండ్లో స్లీపర్ సెల్స్ లెక్క ఉన్నారు. ఇప్పుడు మనకి ఇప్పుడు బాధ ఉన్నది, కష్టం వచ్చింది కాబట్టి మనం ఇక్కడికి ఏదో ఒకటి చేద్దామని వచ్చినాం. రేపు బంగారం మనకు చేతులకు వస్తుంది, రాగానే వాళ్ళు ఈగలు ఎక్కువకి వస్తారు, మేము లేమా, మేము బిఎల్ఎస్ కాదా, మాకు కూడా ఐడీలు ఉన్నాయి, మేము పనిచేస్తున్నాం అని అంటారు. కానీ ఇటువంటి విషయాన్ని వాళ్ళందరికీ ఒకసారి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
యాంటీగా పోతే ఇబ్బంది అవుతుంది.
చెప్పిన తర్వాత వాళ్ళు అప్పుడు చెప్పిన తర్వాత కూడా వినని పక్షంలో మనం ఏ స్టెప్ తీసుకుందాం అనేది మన నిర్ణయం తీసుకొని ముంగడిపోతే బాగుంటుందని నాకు అనిపిస్తా ఉంది.
వాళ్ళు రైజ్ చేసింది కదా, సేమ్ ఏంటంటే యాంటీ మా నారాయణపేట జిల్లా, నా పేరు పవన్, మాది మాగనూరు మండలం, నారాయణపేట డిస్ట్రిక్ట్, ఓకేనా?
మీది ఏ జిల్లా, మీ పేరేం పేరు ఫస్ట్?
అయితే ఇప్పుడు జగిత్యాల వాళ్ళు రైజ్ చేసింది కదా, ఇక్కడ ఏంటంటే యాంటీ ఇప్పుడు రెండు, ఒకటి పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు, షేడ్స్ రెండు ఉన్నాయి మనకి. మనం ఏం పాజిటివ్ వైపు వెళ్తున్నాం, వాళ్ళు ఏంటంటే నెగిటివ్ షేడ్ వైపు వెళ్ళింది అనుకో, మొత్తం వీళ్ళ వీళ్ళకే పడతలేదని చెప్పి ఒక గ్యాస్ ఫామ్ అయిపోయి మొత్తం కొలాప్స్ అయిపోతుంది. అంటే మన మన ప్రాబ్లమ్స్ అనేటివి అవుట్ రైట్గా రీచ్ కావు మినిస్ట్రీస్కి కానీ ఎవరు కానీ. ఎందుకంటే మనం IT మినిస్టర్ని కలుస్తుండొచ్చు, వాళ్ళు ఇంకొక మినిస్టర్ని కలుగుతారు. డిస్టిక్ ఒక ఇన్ఛార్జ్ ఉన్నారు, వాళ్ళ ఇన్ఛార్జ్ ద్వారా మన వీళ్ళకి ప్రాబ్లం అనేది అవుట్ రైట్గా రీచ్ అయింది అనుకో, మనకేమవుతుందంటే అప్పుడు ప్రాబ్లము వీళ్ళలోన ఐక్యత లేదు, అందుకనే వీళ్ళు కరెక్ట్ వీళ్ళకి సర్వీస్లు ఇచ్చినా వీళ్ళు చేయలేరు అని చెప్పి ఒక రాంగ్ ఇంటెన్షన్లో వెళ్ళిపోతారు. అది కాకుండా మనం ఎప్పుడైతే మనం గ్రౌండ్ లెవెల్ నుంచే రూట్స్ ఫామ్ చేసుకుంటూ వచ్చి వీళ్ళని కొంచెం ఇప్పుడైతే స్టేట్ లెవెల్గా వీళ్ళు ఎవరైతే మా యాక్టివ్గా మన కోసం పోరాడుతున్నారో వాళ్ళని కంటిన్యూ చేసి మనకి ఎప్పుడైతే కొంచెం అన్ని డిస్టిక్ల నుంచి ఒక ఐదు మందా ఆరు మందా రిప్రజెంటేటివ్గా వచ్చి ఇక్కడ అవైలబుల్ ఉన్నప్పుడు కమిటీ ఫార్మేషన్ చేసుకొని సొసైటీ కూడా ఫామ్ చేస్తే సెట్ అవుతుందని నా అభిప్రాయం.
పవన్ గారు చెప్పినట్టుగా ఇది చాలా మంచి విషయమే. ఎందుకు అనంటే మనం ఒక పోరాటం చేసేటప్పుడు గ్రూపులుగా ఉంటే మనం మనం అనుకున్నది ఏది కూడా సాధించలేము. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి విఎల్ఈలు ఏ జిల్లాలో నుంచి అయితే వచ్చినారో మీరు అంతా కూడా ఏం చేయండి అంటే మీ జిల్లాలో ఉన్నటువంటి విఎల్ఈలను ఫస్ట్ వెళ్ళి కలవండి. మనం ఇక్కడ ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఆ విషయాన్ని మీరు ఖచ్చితంగా ఉన్న మీ విఎల్ఈలతో షేర్ చేసుకోండి. అట్లా షేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు కొంత ఒక కొన్ని అభిప్రాయాలు చెప్తారు. చెప్పి ఈ నెల ఎండింగ్ వరకు లేకపోతే ఈ వన్ వీక్ లోపు మీరు అందరూ కూడా ఆయా జిల్లాల్లో వెళ్ళి మీ విఎల్ఈలను దర్శించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి. సేమ్ మనం ఇక్కడ ఎట్లయితే మాట్లాడుకుంటుంటామో అట్లా అట్లా మాట్లాడుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి భేద అభిప్రాయాలు వెళ్ళిపోతాయి. మనం అనుకున్న ఏదైతే సాధించాలనుకున్నామో ఈ రాష్ట్ర సర్వీసులు మనం ఈజీగా సాధించుకుంటాం. కాబట్టి మనందరం పోరాటం చేసేది ఒకే ఒకటి, మన గమ్యం ఒకటే ఒకటి, రాష్ట్ర సర్వీసులు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్ర సర్వీసులను చేతికి చెక్కించుకోవడం కోసమే మనం ఇక్కడ వచ్చి ఉన్నాం.
అన్న ఐదు వేలు పడ్డానా?
కాబట్టి అందరు కూడా మన అందరం పోరాటం చేసేది మన రాష్ట్ర సర్వీసులే. కాబట్టి మీరు ఎవ్వరు కూడా మనసులో ఏది కూడా నెగిటివ్గా పెట్టుకోకండి, అందరికీ పాజిటివ్గా మెసేజ్ ఇవ్వండి. మనం ఎప్పుడైతే పాజిటివ్గా వెళ్తామో మన యొక్క మనం అనుకున్నటువంటి గమ్యానికి మనం రీచ్ అవుతాం. కాబట్టి ఇంకెవరైనా వేరే జిల్లాలో నుంచి ఒకవేళ వస్తే వాళ్ళు ఆసిఫాబాద్ జిల్లా బ్రదర్ పేరు ఇక్కడ
ఇట్రా అన్న, మీరు రండి.
బ్రదర్ మీ పేరు, ఏ జిల్లా?
కుమ్రం ఆసిఫాబాద్ జిల్లా మాది, కల్మండల్. ఇంతకుముందు ఖాజానా చెప్పిన దాని ప్రకారంగా చెప్పిందంతా ఓకే, అన్నిటి కూడా ఖచ్చితంగా నేను మద్దతు చేస్తాను. కాకపోతే మా జిల్లాలో ముఖ్యంగా ఏంటంటే వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే ఎవరు కూడా చాలా మందికి అయితే మా జిల్లాలో మొత్తానికి దగ్గర రెండు వందల యాభై విఎల్ఎస్ ఐడీస్ ఉన్నాయి, అంటే సిఎస్సి ఐడీస్ ఉన్నాయి. కాకపోతే అందులో ఎప్పుడు యాక్టివ్లో ఉండేది కేవలం ఒక యాభై లేదా మా అంటే ఒక ముప్పై వరకు మాత్రమే యాక్టివ్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రతి ఒక్క విఎల్ని మీరు కాంటాక్ట్ కండి, ఖచ్చితంగా వాళ్ళు చెప్పండి విషయం అన్నారు కదా. మేము ఒక మొన్న ఒకసారి మీటింగ్ పెట్టాం లాస్ట్ టైం, మీటింగ్ పెట్టి ఖచ్చితంగా ఈ మీటింగ్ ఇట్లా జరిగింది, ఈ మీటింగ్లో ఇలాంటి విషయాలు మేము డిస్కస్ చేసామని చెప్పేసి ఆ గ్రూప్లో పెట్టేసిన వాళ్ళని పెట్టేసినా కూడా ఎవరు ఒక్కరు కూడా రెస్పాండ్ కాలేదు, అటువంటి సమస్య. కాబట్టి అంటే ఉన్న వాళ్ళతో ఖచ్చితంగా మేమైతే ఒక కమిటీ క్రియేట్ చేసినాం. క్రియేట్ చేసి స్టేట్ కమిటీలో ఖచ్చితంగా ఒక ముగ్గురు ఉండాలని చెప్పేసి వాళ్ళే మా ముగ్గురిని అందులో ఎన్నుకోవడం జరిగింది. దాని ప్రకారంగా మేము ముగ్గురం అందులో ఎంపికైనాం. అందులోంచి నేను ఒకరిని వచ్చిన ప్రజెంట్ విషయం అయితే ఇది. దాన్ని ఖచ్చితంగా నేను మీరు చెప్పిన ప్రతి విషయాన్ని నేను ఖచ్చితంగా ఆమోదిస్తా, పర్లేదు.
కొత్త విషయాలంటే ఇంకేముంది, అందరితో పాటు నేనంతే. ఇంకా
మన నారాయణపేట వాళ్ళు తెలియలేదు. ఇప్పుడు అన్న కూడా ఇవాళ వచ్చినాక ఇక్కడ కన్నా సిఎస్సి లొకేటర్ అనే ఒక యాప్ ఉంది, అంటే ఒక వెబ్సైట్ ఉంది. దానిలో కొడితే మన మండలంలో ఎంతమంది సిఎస్సి ఐడీలు కలిగి ఉన్నారు అనేది ఉంటుంది అని అంటే నేను ఒకసారి ఓపెన్ చేసి చూసిన, ఒక ఇరవై ఐడీలు ఉన్నాయి మా మండలంలో. దానిలో ఎక్కువ శాతం మంది ఆడవాళ్ళ పేరుతోనే వచ్చినాయి ఐడీలు అనేవి. అంటే మనం బాయ్స్ చేస్తున్న వాళ్ళ భర్తలు చేస్తున్నట్టు వరకు, కానీ ఆడవాళ్ళ పేరుతోనే ఉన్నాయి. కొంతమంది ఆ ఐడి తీసుకున్న తర్వాత కొన్ని రోజులు పనిచేసి పక్కన పెట్టుండొచ్చు, వాళ్ళు వాళ్ళ భర్తలు ఇంకా వేరే ఏదైనా పనికి కూడా వెళ్ళుండొచ్చు చేసేవాళ్ళు కూడా. సో దానిలో ఎంతమంది యాక్టివ్ ఉన్నారనేది తెలియదు, ఎంతమంది పని చేస్తున్నారు అనేది కూడా మనకు తెలియదు. ఇప్పుడు వాళ్ళ తెలియదు అంటే మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మన మండలంలో యూనిట్గా ఫామ్ అయితేనే ఆ విషయం తెలుస్తుంది. ఇప్పుడు కనీసం ఇరవై మంది ఉంటే దానిలో పదిహేను మంది పనిచేస్తలేరు, ఐదుగురే యాక్టివ్ ఉన్నారు. మనం ఆ ఐదుగురితోనే ముందుకు పోతే బాగుంటుంది, ఎందుకంటే ఆ పదిహేను మందిని మనం తిరిగి వెనక్కి తీసుకురావాలి ఖచ్చితంగా. సో అట్లా అది మనం మొత్తం డిస్టిక్ మొత్తంగా ఆ విధంగా ఫామ్ అయితే, ఇప్పుడు మీతోని మేము ఫోన్ మాట్లాడినప్పుడు కూడా మాకు కొన్ని సర్వీసుల గురించి అవగాహన లేదు, మీరు చెప్తే తెలిసింది.
కరెక్ట్.
ఇదే విధంగా మనం వన్ వీక్ ఒకసారి లేదా పదిహేను రోజులకు ఒకసారి మనకు వీలైన విధంగా ఒక వీడియో కాల్ కాన్ఫరెన్స్ కానీ ఏదైనా కాల్ పెట్టుకుని మనకు సంబంధించిన సర్వీసుల మీద ఏదైనా ప్రాబ్లమ్స్ ఈ విధంగా వస్తున్నాయి అన్నది, ఈ సర్వీస్ గురించి ఇక్కడ ప్రాబ్లం వస్తుంది, ఏం చేయాలి, మీకు ఎవరైనా తెలుసున్న వాళ్ళు మాకు చెప్పండి. అట్లా ఎవరికి ఇప్పుడు నాకు తెలియని విషయం మీకు తెలిసి ఉంటుంది, మీకు తెలియనిది అన్నకు తెలిసి ఉంటుంది.
కోఆర్డినేషన్ చేస్తాం.
అట్లా ఒకరికొకరు షేర్ చేసుకుంటే మన దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. మనకు జీరో అంటది, ప్రాబ్లమ్స్ అనేది జీరో అయిపోతుంది అక్కడ. ఇంకా మనం కొత్త సొల్ కొత్త ప్రాబ్లం కోసం వెతుక్కోవాల్సి వస్తుంది. అటువంటప్పుడు ఆ కొత్త ప్రాబ్లం ఎక్కడ వెతుక్కోవాల్సి వస్తుంది? మన హెడ్ల దగ్గరకు పోతే ఇంకేమైనా ఉన్నాయా సార్ మా దగ్గర ఉన్నాయి ఇవి, మేము ఇప్పుడు ఇవ్వరకైతే ఈ క్వశ్చన్ల గురించి మేము డిస్కస్ చేసుకుని సాల్వ్ చేసుకున్నాం, ఇంతకన్నా పెద్ద సమస్య ఇంకేదైనా ఉన్నా ఉంటే మాకు చెప్పండి అని మనం అడిగే అవకాశం మనం యూనిటీగా ఉన్నప్పుడు అది సాధ్యమవుతుంది.
అవును.
సో అందుకని మండల్ లెవెల్ నుంచి మనం ఫస్ట్ ఫామ్ కావాలి. ఫామ్ అయితేనే మనకు డిస్ట్రిక్ట్ ఫామ్ అవుతుంది. ప్లస్ డిస్ట్రిక్ట్ ఫామ్ అయిన తర్వాత మనకు ఎంతమంది యాక్టివ్ ఉన్నారనేది తెలుస్తుంది. ఇప్పుడు మేము మా డిస్ట్రిక్ట్లో మేము మొన్న ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత మేము ఒక మా మన జగిత్యాల సిఎస్సి అని ప్రైవేట్గా, అంటే ఇది సర్వీస్ల గురించి కాకుండా ప్రైవేట్గా మనం మాట్లాడుకోవడానికి ఒక గ్రూప్ క్రియేట్ చేసాం. దానిలో ఒక జస్ట్ మేము అందరికీ మెసేజ్ పెడితే ఒక యాభై మంది ఆడారు అంతే. కానీ మా జగ జగిత్యాల డిస్టిక్లో మొత్తం ఎంటైర్ విలేజ్లు చూస్తే ఒక త్రీ హండ్రెడ్ విలేజ్లు ఉన్నాయి. దానిలో సిఎస్ఐటీలు ఎంతమందికి ఉన్నాయో తెలియదు. అంటే రెండు గ్రామాలకు కలిపి ఒక సిఎస్ ఉందా లేకుంటే గ్రామానికి ఒక సిఎస్ ఉందా తెలియదు. మనం ఇవన్నీ తెలుసుకుంటే మనకు తెలుస్తుంది, కానీ తెలియదు ఇప్పటి వరకు కూడా. మేము ఈ విషయాన్ని చెప్తే ఒక యాభై మంది యాక్టివ్ అయ్యారు. ఆ యాభై మంది నుంచి ఐదుగురు వస్తున్నారు, దాన్ని ఇద్దరు డ్రాప్ అయ్యారు, ముగ్గురు వచ్చినాం.
అది కామన్.
అది అదే ఇట్లా ఇంత ఇంత ఇంత
అది పర్సనల్.
అంతేకాదు ఇంకోటి,
ఇంత బ్యాక్గ్రౌండ్ మనం వర్క్ చేస్తే ఈ విషయం తెలిసింది. సో మనం ఏంటంటే యాక్టివ్ విఎల్సి వాళ్ళు ఉన్నారో వాళ్ళని తెలుసుకొని వాళ్ళతో ముందుకు పోతేనే బాగుంటుంది.
అంతేకాదు ఇంకొక సమస్య ఏంటంటే
ఆ జిల్లాకు సంబంధించిన ఒక్కొక్కరిని తీసుకుంటే సెవెన్ మెంబర్స్ అనేది చాలా వరకు అందరూ జిల్లాల నుంచి వచ్చిన వారు అవుతారని అభిప్రాయం. ఇప్పుడు ఉన్నది వరంగల్ ఐదు డిస్టిక్ ఐదు ఐదు డిస్టిక్లు అయినాయి. అలాకెళ్ళి ఒకళ్ళు తీసుకున్నారు అనుకో, ఇప్పుడు అందరు అన్ని డిస్టిక్లు కవర్ అయినట్టు ఉంటుంది.
అంటే ఉమ్మడి జిల్లా లెక్క చెప్తున్నా.
ఉమ్మడి జిల్లాలకి అంటే ఇప్పుడు ఉమ్మడి జిల్లా ఐదు ఐదు జిల్లాలు అయినాయి.
పది జిల్లాలు పది జిల్లాలు.
వాళ్ళకి అక్కడ నుంచి వచ్చిన వాళ్ళ దాంట్లో ఎవరన్నా.
అయితే ఇప్పుడు ఉమ్మడి జిల్లాలు ఉన్నారు, అది ఎవరు అన్నది నాకు తెలియదు. ఇప్పుడు మీ జిల్లా కాబట్టి మీకు తెలుస్తుంది, మీ మెంబర్సు మీ జిల్లా మీ మెంబర్సు మీకు తెలుస్తుంది వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, వాళ్ళు ఏం చేస్తుర్రు, ఏం చేసిర్రు, అని ఎట్లా ఉంటారు, మీకు సపోర్ట్గా ఉంటారా ఉన్నారా ఉండరా అన్నది మీకు తెలుస్తుంది. కాబట్టి అందుకనే మిమ్మల్ని ఎలక్ట్ చేసుకోమంటున్నా. మీరు ఉమ్మడి జిల్లాగా తీసుకుంటారా, విడివిడిగా తీసుకుంటారా, ఎట్లా చేస్తారనేది మనకైతే కావాల్సింది సెవెన్ మెంబర్స్.